మనం ఇప్పటివరకు చాలా బిగ్‌బాస్ సీజన్స్ చూసినాము. సో ఈసారి ఏంటంటే మనకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది మన బిగ్‌బాస్ సీజన్ నైన్. సో చూసుకుంటే మనకి సీజన్ నైన్లో ఫస్ట్లీ ఇంతకుముందు ఎలా ఉండే అంటే డైరెక్ట్ కంటెస్టెంట్ని డైరెక్ట్గా తీసుకునేవాళ్ళు. సో ఈసారి అలా కాకుండా ఫస్ట్ సెలబ్రిటీస్ కాకుండా కామనర్స్ని ఈసారి అగ్ని పరీక్ష అని చెప్పి ఒక చిన్న కాంపిటీషన్ పెట్టి దాని నుంచి చాలామందిని ఫిల్టర్ చేసి ఫార్టీ మెంబర్స్ని ఫిల్టర్ చేశారు. ఫార్టీ మెంబర్స్ తర్వాత వాళ్ళని కూడా ఫిల్టర్ చేసి టాప్ థర్టీన్ మెంబర్స్ని స్టేజ్ మీదకి welcome చేశారు. సో వాళ్ళ నుంచి కూడా మళ్ళీ ఫిల్టర్ చేసుకొని టాప్ ఫైవ్ మెంబర్స్ని బిగ్‌బాస్ హౌస్లోకి పంపిస్తారు. సో అందరూ వచ్చిన తర్వాత మన నాగ్ సార్ స్టేజ్ పైకి రాగానే బిగ్‌బాస్ గారు బాక్స్తో గిఫ్ట్ పంపిస్తారు. ఆ బాక్స్లో ఏముంటుంది అంటే ఒక బ్లైండ్ ఫోల్డ్ ఉంటుంది. ఆ బ్లైండ్ ఫోల్డ్ వేసుకొని బిగ్‌బాస్ హౌస్లోకి మన నాగ్ సార్ ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యి మొత్తం హౌస్ మొత్తం చూస్తారు. చూసిన తర్వాత నాగ్ సార్కి టూ హౌసెస్ కనిపిస్తాయి. యాక్చువల్గా హౌసెస్ ఏంటంటే one house for commoners and another house for celebrities. So in house and out house అంటారు అనమాట. సో దీంట్లో ఏంటంటే ఈసారి కిచెన్ని పచ్చిమిర్చితో తోరణాల్లో చేసి అలంకరించారు. సో దాని రిజంబ్లెన్స్ ఏంటంటే మేబీ వాళ్ళ మధ్య బాగా మంట పెట్టి గొడవలు సృష్టించి మనకి ఎంటర్టైన్మెంట్ తీసుకొని రావడానికి మేబీ అలా ప్లాన్ చేసినట్టున్నారు. సో మనకి ఏదైతే ఏంటి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మనం హ్యాపీయే కదా. సో మన ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసి తనుజ గారు. తనుజ గారు మంచి పర్ఫార్మెన్స్తో బిగ్‌బాస్ స్టేజ్ పైకి వస్తారు. సో తర్వాత తను మన నాగ్ సార్ కోసం ఒక మటన్ బిర్యానీ తీసుకొస్తారు. సో ఆ మటన్ బిర్యానీని నాగ్ సార్ బ్రేక్లో తింటా అని చెప్తారు. బిగ్‌బాస్ హౌస్కి వస్తున్నట్టు తనుజ వాళ్ళ ఫాదర్కి తెలియదంట. యాక్చువల్లీ తనుజ వాళ్ళ ఫాదర్కి ఫిలిం ఇండస్ట్రీ అంటే ఒక నెగిటివిటీ ఉంది. సో దానికని ఇప్పుడు ఇక్కడ నాగ్ సార్ ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీ అనేది లేడీస్ని రెస్పెక్ట్ చేస్తుంది అని చెప్పి స్టాండ్ తీసుకుంటారు. తర్వాత తనుజ గారు బిగ్‌బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత తను సింగిల్ బెడ్ కోసం చూస్తుంటారు. సింగిల్ బెడ్ కనిపించదు. సింగిల్ బెడ్ కనిపించకపోయేసరికి తను కైండ్ ఆఫ్ ప్యాంపరింగ్ టోన్లో మాట్లాడతారనమాట సింగిల్ బెడ్ కోసం. నాకు కొంచెం ఇరిటేటింగ్ అనిపించింది అలా మాట్లాడేసరికి. స్టార్టింగ్ మీరు ఏదైతే ఉన్నారో సేమ్ అదే టోన్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. సో తర్వాత కంటెస్టెంట్ వచ్చేసి మన ఫ్లోరా సైని గారు. సో ఈవిడ మనకి తెలుసు, ఇంతకుముందు ప్రేమ కోసం అనే సినిమాలో యాక్ట్ చేశారు. అండ్ పాపులర్ సాంగ్ లక్స్ పప్ప సాంగ్లో కూడా ఈవిడ ఉన్నారు. తర్వాత తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ తను చెప్తూ బాధపడ్డారు. తర్వాత ఎలా అయితే వాటిని ఫేస్ చేసుకుంటూ వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ సపోర్ట్తో ఇప్పుడు స్టేబుల్గా ఉంది లైఫ్ అని చెప్పి తను చెప్పడం జరిగింది. తర్వాత మన నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి కళ్యాణ్ గారు. ఇతను ఇంతకుముందు ఆర్మీలో వర్క్ చేశారంట. సో ఇప్పుడు మన బిగ్ బాస్ హౌస్కి వచ్చారు. సో ఏంటంటే యాజ్ అ కామనర్గా ఎంట్రీ ఇచ్చారు. సో మన కళ్యాణ్ గారు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత నాగ్ సార్ ఏంటంటే ఒక టాస్క్ ఇస్తారనమాట, వాష్రూమ్ ఎంటైర్ వీక్ క్లీన్ చేయాలి. సో కళ్యాణ్ గారు ఫ్లోరా సైని గారి పేరు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మన ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చేసి ఇమాన్యువల్ గారు. ఇతను మనకు తెలుసు, ఇంతకుముందు జబర్దస్త్లో చూసాం ఇతన్ని, అండ్ కొన్ని మూవీస్లో కూడా ఇతను యాక్ట్ చేశారు. సో ఇప్పుడు మనం బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. As per Nag sir request ఏంటంటే ఒక ఫీమేల్ వాయిస్లో పాడమంటే తను ఒక అమ్మ పాట పాడడం జరిగింది. సో దానికి నాగ్ సార్ ఇంప్రెస్ అయ్యి మిమిక్రీ చేయమంటారు. అండ్ తను మన చిరంజీవి గారి వాయిస్ అండ్ విజయ్ దేవరకొండ గారి వాయిస్ని మిమిక్రీ చేస్తారు. నెక్స్ట్ కంటెస్టెంట్గా మన కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ గారు ఎంట్రీ ఇచ్చారు. ఈవిడ పుష్ప టూ మరియు శర్వానంద్ గారి మనమే మూవీస్కి కొరియోగ్రాఫర్గా పనిచేశారు. సో ఈవిడ కూడా మన బిగ్ బాస్ హౌస్కి రావడం జరిగింది. సో తర్వాత బిందు మాధవి గారు రావడం జరిగింది. ఈవిడ జ్యూరీ మెంబర్గా ఉన్నారు. సో ఈవిడ మన మాస్క్ మ్యాన్ హరీష్ గారి పేరు రివీల్ చేయడం జరిగింది. సో మాస్క్ మ్యాన్ హరీష్ మన బిగ్ బాస్ హౌస్లోకి నెక్స్ట్ కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నారు యాజ్ అ కామనర్. ఈయన ఏంటంటే మన నాగార్జున గారు ఒక టాస్క్ ఇస్తారనమాట ఈయనకి. అదేంటంటే హౌస్ క్లీన్ చేయడం. సో ఈయన ఇమాన్యువల్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. తర్వాత యాక్టర్ భరణి గారు ఎంట్రీ ఇచ్చారు. ఈయన రావడంతోనే ఒక బాక్స్ తీసుకొని వస్తారు. ఆ బాక్స్లో ఏముందో అని మన నాగ్ సార్ క్వశ్చన్ చేస్తే ఆయన నేను ఇప్పుడు చెప్పాను, నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక రివీల్ చేస్తా అని చెప్తే బిగ్ బాస్ గారు దానికి యాక్సెప్ట్ చేయరు. భరణి గారు లేదు నేను ఈ బాక్స్ లోపలికి తీసుకెళ్తేనే ఆ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తా అని చెప్తే లేదు అని మన Nag sir and Bigg Boss reject చేస్తారు. సో ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోతారు. నెక్స్ట్ కంటెస్టెంట్గా రీతు చౌదరి గారు రావడం జరిగింది. ఈవిడ ఒక మంచి పర్ఫార్మెన్స్తో స్టేజ్ పైకి వస్తారు. తర్వాత మన నాగ్ సార్ ఆవిడకి కన్వర్జేషన్ ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే నాగ్ సార్ ఆవిడని దివ్య అని చెప్పి పిలిస్తే ఆవిడ లేదు నాకు దివ్య పేరు నచ్చదు, దానికి ఉన్న బ్యాక్ స్టోరీ చెప్తుంది. స్కూల్లో చాలామంది దివ్య పేరుతో ఉండేవాళ్ళంట. సో దాన్ని వల్ల ఆవిడకి ఆ పేరు అనేది నచ్చదంట. బిగ్ బాస్ హౌస్లోకి మీరు ఎవరిని తీసుకెళ్తారని చెప్పి నాకు సార్ క్వశ్చన్ చేస్తే ఆవిడ నాగి గారిని తీసుకెళ్తా అని చెప్తుంది. తర్వాత ఆవిడ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అవ్వగానే మన ఇమాన్యువల్ గారిని చూసి పగలబడిన అవుతుంది. తర్వాత భరణి గారు స్టేజ్ పైకి రావడం జరుగుతుంది. ఆయనని బిగ్ బాస్ ఆ బాక్స్ తీసుకెళ్ళడానికి అలౌ చేస్తారు. దాంట్లో ఒక చైన్ ఉంటుంది. సో మనకి ఈయన తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఈయనని. నేనైతే నాకు బాగా గుర్తు, ఈయన చిలసౌ స్రవంతి అనే సీరియల్లో యాక్ట్ చేశారు. తర్వాత కొన్ని మూవీస్లో యాక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మన బిగ్ బాస్ షోకి రావడం జరిగింది. సో ఈయనకి మన నాగ్ సార్ ఒక టెస్ట్ ఇస్తారనమాట, పుషప్ టెస్ట్. ఈయనకి ఇంకా డిమాన్ పవన్ గారికి. సో ఇద్దరు కలిసి పుషప్ టెస్ట్ చేస్తారు. దాంట్లో ఇద్దరు ఈక్వల్గా పోటీ పడతారు. సో తర్వాత కంటెస్టెంట్ వచ్చేసి మన డిమాన్ పవన్ గారు. కొన్ని జాపనీస్ నోవెల్స్ చదివి అండ్ కొన్ని జాపనీస్ యానిమీస్ అలా వాటితోని ఇన్స్పిరేషన్గా ఈయన డిమాన్ అని పేరు పెట్టుకున్నాడు. సో ఈయన ఫేవరెట్ యానిమే వచ్చేసి నరుటో అంట. నాగ్ సార్ కూడా కొన్ని యానిమేస్ని ఫాలో అవుతాయని చెప్పారు. తర్వాత డిమాన్ పవన్ గారు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. తర్వాత డిమాన్ పవన్ గారిని నాగ్ సార్ మీరు హౌస్లోకి ఎవరిని తీసుకెళ్తారని చెప్పి క్వశ్చన్ చేస్తే ఆయన దమ్ము శ్రీజ గారి పేరు చెప్పడం జరిగింది. తర్వాత ఆయన బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళగానే ఆయనకి నాగ్ సార్ ఒక టాస్క్ ఇస్తారు. అదేంటంటే బాసనలు తోమడం, అదే తిన్న ప్లేట్స్ని క్లీన్ చేయడం. సో ఆ టాస్క్ ఎవరికి ఇస్తారని చెప్పి క్వశ్చన్ చేస్తే ఆయన రీతు చౌదరి గారి పేరు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ కంటెస్టెంట్ సంజన గారు రావడం జరిగింది. ఈవిడ ఇంతకుముందు మనం చూసినాము బుజ్జిగాడు మూవీలో. సో ఒక యాడ్లో జాన్ అబ్రహాంతో చేసిన యాడ్లో ఈవిడని చూసి పూరి గారు సెలెక్ట్ చేశారంట మూవీకి. సో తర్వాత ఈవిడ ఎక్కడ కనిపించలేదు అంత, కొన్ని కొన్ని మూవీస్లో చూసాము. లైఫ్లో ఒక కేసు వల్ల ఈవిడ కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయారంట. సో ఆ కేసు నుంచి వీళ్ళ ఫ్యామిలీ సపోర్ట్తో బయటకు వచ్చారంట. ఇప్పుడు ఆవిడ లైఫ్ బాగానే ఉంది. సో ఇప్పుడు మన బిగ్ బాస్ హౌస్కి యాజ్ ఎ కంటెస్టెంట్గా వచ్చారు. తర్వాతి కంటెస్టెంట్గా రాను బొంబాయికి రాను ఫేమ్ మన రాము రాథోడ్ గారు ఎంట్రీ చేయడం జరిగింది. ఈయన లాక్డౌన్లో మ్యూజిక్ స్టార్ట్ చేశారంట. అక్కడక్కడ అవుతున్న ఫంక్షన్స్లో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఈయన పార్టిసిపేట్ చేసేవారంట. ఇలా ఎన్ని సంవత్సరాలు చేస్తామో మనకంటూ ఏమైనా సొంతంగా క్రియేట్ చేసుకుందామని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో సాంగ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈయన మన నాగ్ సార్ కోసం ఒక మంచి సాంగ్ పాడడం జరిగింది. ఇప్పటివరకు ఆ రాను బొంబాయికి రాను సాంగ్ ఎన్ని వ్యూస్ వచ్చాయని చెప్పి నాగ్ సార్ అడిగితే ఆయన ఫైవ్ సిక్స్టీన్ మిలియన్ వ్యూస్ వచ్చాయని చెప్పారు. సో మనందరికీ తెలుసు ఆ సాంగ్ రీసెంట్గా అయినా మిస్ వరల్డ్ కాంపిటీషన్స్లో ఆ సాంగ్ని ప్లే చేశారు. సో తర్వాత చాలా పాపులర్ అయింది సాంగ్. సో మన తెలుగు స్టేట్స్లో చాలా పాపులర్ సాంగ్. మనం ఎక్కడికి ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ ఆ సాంగ్ని బాగా ప్లే చేస్తారు. హీరో నవదీప్ గారు స్టేజ్ పైకి వస్తారు. ఆయన దమ్ము శ్రీజ గారి పేరు రివీల్ చేస్తారు. యాజ్ ఎ కామనర్గా దమ్ము శ్రీజ గారు నెక్స్ట్ కంటెస్టెంట్గా సెలెక్ట్ అయ్యారు. సో ఈవిడ ఫియర్లెస్ అని చెప్పి నాగ్ సార్తో నవదీప్ గారు చెప్తూ ఉంటారు. తర్వాత ఈవిడ తన ఓట్ అపీల్ని అందరి ముందు అడుగుతుంది. అండ్ తన చేతి పైన కూడా బిగ్ బాస్ టాటూ అనేది వేసుకోవడం జరిగింది. సో ఆవిడ తన చెప్పుల్ని తీసి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ మన సెలబ్రిటీ కంటెస్టెంట్గా సుమన్ శెట్టి గారు రావడం జరిగింది. ఈయన చాలా ఫేమస్ అని మనకు తెలుసు. సో ఈయన సెవెన్ జీ బృందావన్ కాలనీ, జయం మూవీస్లో యాక్ట్ చేశారు.
ఈయన తేజ గారిని ఆయన గురువుగా భావిస్తారు. మనకు కూడా తెలిసిందే, ఆయనకి లైఫ్ వచ్చిందే మన జయ మూవీతో కాబట్టి. ఈయనతో నాగార్జున గారు కొన్ని డైలాగ్స్ చెప్పించుకున్నారు. సో ఈయన ఒక మెమొరబుల్ మూమెంట్ని షేర్ చేసుకున్నారు మనతో. శివమణి షూటింగ్ టైంలో ఈయన చదువుకుంటున్నారంట. సో అక్కడ దగ్గరలో శివమణి మూవీ షూటింగ్ అవుతుందంట. అప్పుడు ఈయన మన నాగ్ సార్కి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ట్రై చేసినారంట, ఇప్పుడు కుదరలేదు. సో ఇప్పుడు డెస్టినీ కలిపినట్టు ఇక్కడ మన స్టేజ్ పైకి వచ్చి సుమన్ శెట్టి గారు నాగార్జున సార్కి షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కామనర్గా డాక్టర్ ప్రియా గారు సెలెక్ట్ అయ్యారు. సో తర్వాత ఈవిడ ఆడియన్స్ని ఓట్స్ అడగడం జరిగింది స్టేజ్ మీదే. సో ఇక్కడతో సెలెక్షన్ అయిపోయింది అనుకునే లోపు మన శ్రీముఖి గారు స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఈడొచ్చి నాగార్జున సార్ని రిక్వెస్ట్ చేస్తారు, సార్ ఇంకొక కామనర్ని సెండ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. అభిజిత్ గారు అండ్ శ్రీముఖి గారు కలిసి తీసుకున్న డెసిషన్ అంట ఇది. సో అలా రిక్వెస్ట్ చేసేసరికి నాగ్ సార్ సరే అని చెప్పి యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత శ్రీముఖి గారు మర్యాద మనీష్ గారిని సెలెక్ట్ చేస్తారు. తర్వాత ప్రియా గారు సంజన గారిని కుకింగ్కి అసైన్ చేస్తారనమాట. హౌస్లో సెలబ్రిటీస్ని ఒక సైడ్ అండ్ కామనర్స్ని ఇంకో సైడ్ చేస్తారు. మెయిన్ హౌస్లో ఓనర్స్ అండ్ అవుట్ హౌస్లో టెనెంట్స్ ఉంటారు. అగ్ని పరీక్షలో కామనర్స్ ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళని ఓనర్స్గా నాగార్జున సార్ అసైన్ చేస్తారు అండ్ టెనెంట్స్గా సెలబ్రిటీస్ని అనౌన్స్ చేస్తారు.